ఇగో ఈ పల్లెటూరుల కంటే సిటీ వాళ్ళే పోపు అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి. మంచిగా వాళ్ళ పనాలు చేసుకుంటారు, ఆరాం తింటారు, పంటారు. ఆ పక్కింట్లో ఏమైంది తెలియదు, ముందటింట్లో ఏమైంది తెలియదు, వెనకింట్లో ఏమైంది తెలియదు. వాళ్ళ పని వాళ్ళదే, వాళ్ళ దందా వాళ్ళదే. మరి మన పల్లెటూరులో ఎట్లుంటారు తెలుసా? ఒక నలుగురు దగ్గర మనం కూర్చున్నాం అనుకో, కూర్చున్నంత సేపు ఏం మాట్లాడరు. మనం వాడికి లేచి వచ్చినాం అనుకో, కలాస్ మొత్తం మన గురించే మాట్లాడతారు. ఇక ఆ, మనం ఏదైనా పని ఉందని ఇంటికి వచ్చినాం అనుకో, మొత్తం ఇక మనం పోయిందాక అదే ముచ్చట తీస్తారు. మళ్ళా పక్కకున్న వాళ్ళు ఏమంటారు తెలుసా? పోరి అది రా ఇట్లా చూడు, పోరి చూడు, మళ్ళీ ఇన్నదనుకో లేని బాధ, దాంతో శాత కాదవ్వా అని అంటారు. భయం పట్టినట్టే ముచ్చట పెట్టినట్టే. మరి ఏంటికి ముచ్చట పెట్టాలా చెప్పురు? ఇంట ఓళ్ళమైన ఊకుంటామా మరి? మీ ఇంట్లో అల్లరి మీకే మత్తుంటది, మరి మంది గురించి మీకేంటికి? మంది గురించి ముచ్చట్లు పెట్టాలా, మళ్ళీ మనం మళ్ళీతో సూట్పోటు మాటలు పడాలా? ఏం పైదనేవా, ఏం లాభం మనకేమన్నా నత్తుందా? ఇక పుస్తకాలు మాట్లాడే మాటలు మన చెవులో పడ్డాయనుకో, మనం ఏంటుకుంటాం? మనం ముక్కుండేటోళ్ళమేనా? ఇక మీరు వాళ్ళ గురించి ముచ్చట్లు పెట్టిర్రు వాళ్ళకి తెలిసిందనుకో, వాళ్ళు ఏం చేస్తారు? సూటి పోటు మాటలు గడపర లెక్క పడతారు, గడపర లెక్క పడతారు. ఇక అప్పుడు మీకేమనిపిస్తుంది? అవ్వ పనాడంటేనవ్వ, పనాడకన్నంటే అది నాకే అంటుంది, ఆ నేనే అన్నా అని అనిపిస్తుంది మీ మనసుకు. కానీ మీరు సప్పుడు చేస్తారా? సప్పుడు చేయరు. ఏంటికి సప్పుడు చేస్తారు మరి? మరి మళ్ళా దాని ముంగట మళ్ళా దాని మాటనే మాట్లాడతారు. ఓళ్ళ నమ్మల్లో తెలియదు, ఓళ్ళ నమ్మద్దో తెలియదు తెలుసా? ఆ అట్లా మాట్లాడతారు. మళ్ళా కలుపుకొని కలుపుకొనే మాట్లాడతారు మళ్ళా. ఆ మనం లేనప్పుడే వేరే తెర ఎత్తారు, ఉన్నప్పుడు మళ్ళా కలుపుకొనే మాట్లాడతారు.